పేదల కోసం రాజన్న పాదయాత్ర చేశాడన్నా, పేదల కోసం రాజన్న పాదయాత్ర.
ప్రాతినిధ్యం వహించినప్పుడు ఏ అభివృద్ధి అయితే జరుగుందో అదే అభివృద్ధి ఈ రోజుకి కనిపిస్తా ఉంది సైదాపురంలో ఉంటున్నటువంటి రాపూర్కు సంబంధించినటువంటి ప్రాంతం అంతా. ఈ 10 సంవత్సరాలుగా ఒకే మనిషి తెలుగుదేశం పార్టీ ద్వారా ఈ ప్రాంతాలన్నీ కూడా నిరంకుశ పాలనగా సాగించాడు ఇంతకాలం కూడా. మేమైతే తిరిగే మొత్తం కూడా లోపల పల్లెల్లో హరిజనవాడలు, గిరిజనవాడలు, ఎస్టీ ఎస్సీ మా సోదర సోదరి వాళ్ళు నివసించేటటువంటి ప్రాంతాలన్నీ కూడా తిరిగేసి రావడం జరిగింది. నిన్నటి నుంచి ఎక్కడ కూడా అభివృద్ధి జరిగినట్టుగా నామాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము అని చెప్పినటువంటి సందర్భాలు కానీ, సైదాపురంలో ఉంటున్నటువంటి మా అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరి చేతికి ఆయుధం వచ్చింది. మరో 2 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్రంలో ఒక మార్పు, నెల్లూరు జిల్లాలో ఒక మార్పు, వెంకటగిరి నియోజకవర్గంలో ఒక మార్పు, ఈ సైదాపురం గ్రామంలో ఒక మార్పు తీసుకురావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ మీరు ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి ఆనం రామనారాయణ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలా అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజు నెల్లూరు జిల్లాలోనే అత్యంత పేరుంది ఆనం రామనారాయణ రెడ్డి గారికి. అభివృద్ధి ప్రదాత అని ఎవరు కూడా మార్చలేనటువంటి పేరు. 1983లో ఏ ముహూర్తాన ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాడో అప్పటి నుంచి కూడా ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రతి నియోజకవర్గం, నెల్లూరు టౌన్ గాని, ఆత్మకూరు గాని, రాపూరు గాని, తన అన్న ఆనం వివేకానంద రెడ్డి గారు నెల్లూరు రూరల్లో గాని, ఎక్కడైనా గాని వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలైనా ఇప్పటికి కూడా చిరస్థాయిలో ప్రజల గుండెల్లో నిల్చున్నాయి అంటే ఆయన అభివృద్ధి ప్రదాత అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఉన్నాను.